హాయ్ అండి, నేనైతే ఈరోజు మా పిల్లలకి fish fry చేశాను. అది ఎలా చేశానో మీకు చెప్తానండి ఒకే ఒక నిమిషంలో. ఇదోనండి, ఇది వచ్చి ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, fish fry masala నా దగ్గర ఉందండి. అది మొత్తం మిక్స్ చేసేసి పెట్టేసుకున్నాను. లాస్ట్ ఇంకా వేయించుతాను అన్నాను. ముందుగానే ఒక 2 టీ స్పూన్లు వచ్చేసి బియ్య పిండి వేసుకున్నానండి. అలా వేసుకొని కలుపుకునేసి ఒక 4 అవర్స్ మ్యాగ్నేట్ చేసేసుకొని బయట తీసుకొని ఇలాగ మనము ఎప్పుడు కావాలంటే అప్పుడు మనము ఖచ్చితంగా 4 అవర్స్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టాలండి. పెడితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మొత్తం ఊరిపోతుంది లోపలికి ఉప్పు, కారం, పసుపు. మనము ఫ్రిడ్జ్లో నుంచి బయట తీసిన తర్వాత ఇలాగా దోరగా అంటే గోల్డెన్ కలర్కి కొంచెం మనం వేయించుకున్నామంటే లోపల మొత్తం ఫ్రై అయిపోతుంది. షాడో ఫ్రై కూడా చేసుకోవచ్చండి, అది కూడా నేను చూపించాను పోయిన వీడియోలో. ఇది వచ్చేసి కొంచెం ఆయిల్ కొంచెం ఎక్కువ పోసి నాలుగు నాలుగు పీసెస్గా మనం వేయించుకొని మనం ఇలా తినేయాలండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి.